యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని వెనుకబడిన తరగతుల బాలుర వసతి గృహాన్ని గురువారం రాత్రి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ ఆకస్మిక తనిఖీలో హాస్టల్ను క్షేత్రస్థాయిలో సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి వారికి ఉన్న సమస్యలు తెలుసుకున్నారు. హాస్టల్లోని తరగతి గదులు, కిచెన్, వాష్రూమ్లు, నీటి సౌకర్యం, బియ్యం, ఆహారం, కూరగాయలు, పండ్లు పరిశీలించి నాణ్యతగా ఉన్నాయా లేవా అని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థుల భోజనాన్ని తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు తమకు శీతాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని దుప్పట్లు అందజేయాలని కోరారు. చలి తీవ్రత దృష్ట్యా తమకు వేడి నీరు అందించాలని విద్యార్థులు ప్రభుత్వ విప్ను కోరారు. తమ వసతి గృహంలో సైన్స్ ల్యాబ్ను ఏర్పాటు చేసి ఉన్నత విద్యకు సహకరించాలని కోరారు. అనంతరం ఆయన వసతి గృహం నిర్వాహకులతో మాట్లాడుతూ విద్యార్థులకు మెరుగైన వాతావరణాన్ని అందించేందుకు కృషి చేయాలని ఆదేశించారు. బీర్ల ఫౌండేషన్ తరపున విద్యార్థులకు దుప్పట్లను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. వసతి గృహం కార్పొరేట్ స్థాయిలో ఉందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యార్థులకు మెరుగైన విద్యతో పాటు వైద్యం అందించేందుకు అప్పటికే ఆదేశాలు జారీ చేశారన్నారు.
Ninth class. చెప్పి చెప్పి. ఆ పిల్లలు మీరు ఈ క్లాస్ ఎందుకు వచ్చారు? మీ క్లాస్ వాడిని అడుగు.
సార్.
మీకు ఏ ప్రాబ్లం లేకుండా ఉందనికే వచ్చినాం. ఆ?
మధ్యాహ్నం లంచ్, ఎగ్ ఉంటుంది.
ఎన్ని రోజులకు డైలీ డైలీ వన్ ఎగ్ ఒకరికా?
రోజు
ఓకే.
Wednesday, Wednesday 6:50 to 7.
Seven కానట్టుంది. సెవెన్ అయినా?
రోజు ఎగ్స్ పెడతాం సార్.
ఎంత రీచ్ అంటే మరి నేను 30 అంటారు ఇట్లా అంటున్నా.
లేదు సార్, మీరు ఎప్పుడైనా రావచ్చు.
అంటే ఈచ్ వన్ వన్ చెప్పండి.
సార్. అది ఒకరు.
నేను జేసీ గారు వచ్చినప్పుడు అన్నా మీరు అప్డేట్ చేయాలి కదా.
సార్, ఇది ఇప్పుడు పిల్లలు ఆడుకుంటారు సార్. మేము అప్డేట్ ఒక్కొక్కసారి పులిహోర.
200, 160 అంటే 40 kgs, 50 kgs daily.
తేడా వస్తుంది సార్.
ఆన్లైన్ కాదు,
ఆన్లైన్లో పెట్టినా
దీని చూసే కొడతారు కదా ఆన్లైన్లో. దేని చూసి కొడతారు ఆన్లైన్లో?
ఈ ఇష్యూస్.
మీ దీంట్లో పిల్లలు మరి వాళ్ళ ఫుడ్ విషయంలో యావరేజ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు ఇదంతా.
లేదు సార్, అవరేజ్గా సార్.
చేయకపోతే ఈరోజు స్టాక్ పోయింది, ఈరోజు ఎంట్రీ చేయాలి మా ఈవినింగ్ వరకు ఎంట్రీ. నిన్న మొన్నటి కూడా చేయలేదు కదా.
సార్, ఇప్పుడు నిన్న రేపు వచ్చిన స్కూల్
2-3 రోజులు గ్యాప్ ఆపి అడ్జస్ట్ చేసుకునే పరిస్థితులు ఉంటే 2-3 రోజులు మిగిలిన దాన్ని మనం రాసుకుంటే
అది ఇది మళ్ళీ రిపీట్ కావద్దమ్మా, ఇట్లా అప్డేట్ చేసుకోండి. మీ డ్యూటీ అది కదమ్మా. ఎవరు చేస్తారు సార్? ఎవరు చూసుకుంటున్నారు?
సార్ నేనే చూసుకుంటాను. క్లాసెస్ కూడా ఉంటాయి sir. Inter first year, second year, 10th classes కూడా చెప్తాను సార్. అందుకే కొంచెం ఎగ్జామ్స్ ఉండి పిల్లలు
మరి అట్లానే క్లాస్ చెప్తున్నా, నాకు వీలు రాసి దీన్ని వేరే అరేంజ్ చేస్తాను. నేను క్లాసెస్ చెప్తున్నా, నాకు ఇష్ట
సొసైటీ అట్లా మా సొసైటీ ఆర్డర్.
ఇంత సరిగా ఉపాధ్యాయులు వస్తురా? టీచర్లు వస్తురా? నేను ఆబ్సెంట్ అవుతురా? చెప్పండి అయ్యా, మీకోసం వచ్చాను నేను. వాళ్ళ చెప్పకండి. నేను మీ జేసీ గారు వచ్చినా, జాయింట్ కలెక్టర్ వచ్చినా ఏమంటున్నారు వాళ్ళు?
ఎన్సీసీ కావాలి, ఎన్సీసీ నేర్చుకోవాలని ఆశ ఉంది సార్. నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా ఎన్సీసీ కావాలి సార్ ఈ స్కూల్.
ఓకే, ఎన్సీసీ. ఇంకా ఫుడ్ ఇట్లా మంచిగా ఉంటుందా?
అంతే సార్. ఎస్ సార్, ఫుడ్ బాగానే ఉంది.
టీచర్లు బాగా వస్తారా?
ఎస్ సార్.
అన్ని పీరియడ్లు తీసుకుంటారా?
ఎస్ సార్, తీసుకుంటారు సార్.
చెప్పాను, చెప్తున్నాను.
చెప్తారు సార్, మొత్తం చెప్తారు సార్. సార్, ఏం ప్రాబ్లం లేదు సార్.
ఇంకేం ప్రాబ్లం లేదానికి?
ఎన్సీసీ ఒకటి కావాలి.
ఏమి ఇస్తావు?
ఫీవర్ ఉంటే టెంపరేచర్ చెక్ చేసిన తర్వాత
పారాసిటమాల్. డైలీ ఉంటావు ఇక్కడ?
వచ్చి ఈవినింగ్ 7కి వెళ్ళిపోతాను.
షిఫ్టింగ్?
ఈవినింగ్ 7కి వెళ్ళిపోతాను సార్. మార్నింగ్ 7 to evening 7 మా టైమింగ్స్.
నువ్వు ఒక్కదానివే ఇక్కడ షిఫ్ట్ ఉంటుంది
నేను
మీకు.
పిల్లలు కొంచెం బ్రేక్ చేసి
బ్రేక్ చేసి ఎంతసేపు మా 10 నిమిషాలు తీసుకొస్తాం కదా అది. నాకు నల్ల లేదు. బకెట్ రైల్లో బకెట్ మకెట్ లేకుండా రాగి జావ ఇస్తున్నామా? రాగి జావ ఇస్తున్నా? రెగ్యులర్ వస్తుందా?
ఇదేమో సగం పిల్లలు
ఆమె స్టాక్ చేసేటట్టు వెండింగ్ ఎట్లుంటుందో అది చూస్తున్నారా? పప్పు నడుస్తుందా? ఎరా ఎందుకు టీవీలలో పేపర్లలో వస్తుంది చూస్తున్నావా? పిల్లలు సపోర్ట్ తీసుకుంటారు.
సార్ బెండలు వేసిన సార్, మెత్తగా చేసిన తర్వాత సాంబార్.
లేదురా, ఏదో నీళ్ళు ఎక్కడ ఉంది కదా. మార్చిరా ఎందుకు?
సార్ మొన్న సన్న పురుగు వచ్చిందని వాపస్ పంపించింది సార్. పొద్దుగాల సంవత్సరం వేరే రైస్ తీసుకొని వచ్చినాం సార్.
అంతిట్టే ముద్దలు ముద్దలు ఉంటుందా బాబు? ఏయ్, ముద్దలు ముద్దలు ఉంటుందా?
కేర్ టేకర్ మంచిగా ఉంటుంది సార్. చల్లారితనం గడ్డలు అవుతుంది సార్. రైస్ బాగా.
ఏం చేస్తున్నావు మరి? ఏం గుట్ట కూడా ఉంటాయి సార్? హౌలే, ఇప్పుడే గుట్కేసి ఉన్నాడు.
ఏ లేదు సార్.
అందుకే నన్ను డిమ్మున్నారు అని. వాళ్ళు మన సొంత పిల్లలు లెక్క చేసుకోవాలి. వీళ్ళు చూస్తే కిచెన్లో తిననీకే వస్తలేదు.
నువ్వు చేస్తున్నావు కానీ ఇక్కడ వాడు కరెక్ట్ లేడు అంటున్నా. నేను చూసినా వాడిని, అరే తాగినారంటే తాగలేదంటున్నాడు. వాడేం గుట్కా చేసి బాగా నా పళ్ళు వాకులు పట్టినాయి. ఇప్పుడు వంట చేసే వాళ్ళు నీట్గా ఉంటేనే మనం తినేది. నువ్వు రేపు పొద్దున మా రేపు మధ్యాహ్నం ఒకసారి వచ్చి ఇన్స్పెక్షన్ చేయండి. రైట్.
ఉడికి ఉన్నంతసేపు దాని గరం
ఏం మంచి వైట్ రైస్ ఉన్నాయి.
అదేనా కోటింగ్.
ఇప్పుడు చెప్పండి పెడతారా? నిజం చెప్పండి, మీకోసం వచ్చి నేను చెప్పాలి. ఈరోజు ఆలేరులో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే బీసీ హాస్టల్ సందర్శించడం జరిగింది. సుమారు 400 మంది 10th అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులను ఇలా ప్రతి ఒక్కరు కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం అన్ని విధాలు కూడా బీసీ, ఎస్టీ, ఎస్సీల కోసం, మైనార్టీల కోసం, పిల్లల కోసం స్పెషల్గా సన్న బియ్యమే కాకుండా నాణ్యమైనటువంటి కూరగాయలు, అదేవిధంగా నాణ్యమైన విద్య అందించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మొన్ననే డైట్ ఛార్జ్ కూడా పెంచడం జరిగింది. పెద్ద ఎత్తున 40% డైట్ ఛార్జ్ పెంచి ఇవాళ కిచెన్లో చూసినాం. నిన్ననే యాదాద్రి భువనగిరి జేసీ గారు కూడా ఇక్కడ నిద్ర చేయడం జరిగింది. మేము సడన్గా విజిట్ చేసినాం. ఏ పిల్లవాడిని అడిగినా వారానికి ఒక గుడ్డు, చికెను, అదేవిధంగా మటను, మంచి భోజనం అందిస్తున్నారని చెప్పారు. కానీ కొంత ప్రతిపక్షాలు హాస్టల్లో ఫుడ్ బాగలేదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పి వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ పింక్ మీడియా ద్వారా ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తారు. నిజంగా కూడా ఒక 450 మంది, 500 మంది విద్యార్థుల హాస్టల్ చూస్తే, ఇక్కడ జ్యోతిరావు పూలే బీసీ హాస్టల్ చూస్తే నాకే ఇక్కడ భోజనం చేయాలనిపిస్తుంది. అంత మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. టీఆర్ఎస్ వాళ్ళకి అధికారం పోయినాక రోజొక ఇష్యూ మీద ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నారు. మిగతా ఆలేరులో ఉన్నటువంటి ఎస్టీ, ఎస్సీ గురుకుల హాస్టల్ కూడా ప్రతి ఒక్కటి వారానికి 2 హాస్టల్ లెక్క విజిట్ చేసి ఏమైనా లోటుపాట్లు ఉంటే తప్పకుండా సరిదిద్ది ఆ పిల్లలు మా సొంత పిల్లలుగా వాళ్ళకి అన్ని విధాల వసతి కల్పించి, ఇందులో చిన్న పిల్లలు చెప్తున్నారు, సార్ మాకు పొద్దున స్నానం చేయాలంటే చలి పెడుతుందంటే మరి వాడు గీజర్లా లేకపోతే హీటర్లా ప్రభుత్వంతో మాట్లాడి తప్పకుండా అరేంజ్ చేసి కొంతమంది పిల్లలకు బెడ్షీట్లు కానీ, అదేవిధంగా అక్కడ వసతులు కూడా కొంచెం తక్కువగా అనిపించినాయి. వాటిని కూడా మా ఫౌండేషన్ ద్వారా తప్పకుండా ఆ బెడ్షీట్లు వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ కూడా అందిస్తా అని చెప్పి మాటిస్తూ, నిజంగా కూడా ఈ ప్రభుత్వం పేదల విద్యార్థుల కోసం వాళ్ళ హాస్టల్లో ఉన్నటువంటి వసతులు కూడా మెరుగుపరిచే విధంగా చేస్తున్నందుకు చాలా సంతోషం. ఇవాళ ఈ హాస్టల్ చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక కార్పొరేట్ స్థాయిలో ఈ బిల్డింగ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాళ్ళ పడక గదులు కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్లు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. ఇంకా కూడా వాళ్ళకి మెరుగైన వైద్యంతో పాటు విద్య విషయంలో, ఫుడ్ విషయంలో కూడా ఎక్కువ సేఫ్టీ తీసుకోవాలని చెప్పి వాళ్ళ అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. తప్పకుండా మళ్ళొక వారం 10 రోజుల్లో ఈ హాస్టల్ విజిట్ చేసి తప్పకుండా ఏదైతే కొంతమందికి ఆ బెడ్స్ లేవో ఆ బెడ్షీట్స్ మొన్ననే మా డైరీ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారి సహకారంతో ఒక హాస్టల్లో 72 బెడ్స్ కూడా వాళ్ళకి బెడ్షీట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ హాస్టల్ కూడా చిన్నపిల్లలకు తప్పకుండా మేము బెడ్స్ ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తూ, ఈ హాస్టల్ చాలా చక్కగా నడుస్తుంది కాబట్టి ఇలా పింక్ మీడియా, టీఆర్ఎస్ వాళ్ళ ప్రచారాలు బంద్ చేసుకోవాలి. మన పిల్లలని చూసుకొని మన పిల్లలు చదువుకునే ఈ హాస్టళ్లలో ఫుడ్ సక్రమంగా ఉందా, ఏదన్నా దుష్ప్రచారం చేసే వాళ్ళు మీరు హాస్టల్లోకి వచ్చి చూసి చెప్పాల్సిందిగా వాళ్ళకు మరి ఏ రకంగా మీరు ప్రభుత్వాన్ని బదనాం చేస్తారో, అధికారం పోయిన అక్కస్తోటి ఈ రకంగా పిల్లలు చదువుకునే పాఠశాలలు కానీ, పిల్లలు చదువుకునే హాస్టల్ కానీ, వాళ్ళు తినే ఫుడ్ మీద దుష్ప్రచారం చేయొద్దు.